ఆకలి అవుతుందారా?
ఆకలి అవుతుంది. కూర ఉంచపోతురు మీరు.
ఉంచపోతివా? మాకు సరిపోయిందా? పిండనా కొంచెం? ఇగో మా తమ్ముడైతే కారం ఉప్పు వేసుకొని తింటుండు.
ఏం చేయ,
అట్లా చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వస్తుంది.
ఆకలి అవుతుంది. తింటావా అక్క?
నేనయ్యా ఇప్పుడు వద్దు నాకు,
ఒక ముక్క పెడతా తిను. నిమ్మకాయ
పొద్దున్నే తింటిగా
మా ఎక్కువ విండ పుల్లగా అయింది.
చాలా. ఎందుకు తొందరగా ఆకలి అయింది ఇవాళ నీకు?
ఏమో ఇవాళ సన్న బియ్యంగా అక్క.
నేను అదే చెప్తున్నా, నిన్న మొన్న రేషన్ బియ్యం తిన్నాం కదా, అంటే దొడ్డు బియ్యం తిన్నాం కదా, తొందరగా అరగలేదు.
అదే నాకు ఆకలి అవుతుంది.
ఈరోజు సన్న బియ్యం కదా, తొందరగా అరిగిపోయింది. ఆకలి అయింది, ఆకలి అవుతుంది వాడికి.
ఇంకొక ముక్క పెడతా.
లడ్డు ముద్ద పెట్టు మరి. ఈ నాకు సరిపోనట్టుందా నీ బాధ నీది.
ఇంకెత్తుంది కలుపుతా.